మొక్కలను నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు.
ఈ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా హాజరై పోలీస్ పరేడ్ మైదానంలో పరిసరాల్లో తొలి మొక్కను నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గ్రామాలలో పరిశుభ్రత, పచ్చదనం పెంపొందించేందుకు ఐదు రోజుల పాటు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులతో పాటు ప్రజలు భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరూ తాము నివాసం ఉంటున్న ప్రాంతాలతో పాటు తాము పనిచేసే ప్రదేశాల్లో కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంతో పాటు పర్యావరణ పరిరక్షణ కోసం ముమ్మరంగా మొక్కలను నాటాలని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీలు సంజీవ్, సురేష్ కుమార్, ఏసీపీలు అనంతయ్య, విజయ్ కుమార్, ఆర్ఐలు స్పర్జన్ రాజ్, పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షులు శోభన్తో పాటు ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.